ఏమి ఇస్తున్నానంటే ఇది బోన్ మీలు, ఇది అరటి పండ్ల మీద ఇది తొక్కలు మిక్సీ పట్టిన, ఇది ఎగ్గుల పౌడరు, ఇది ఎగ్గుల పౌడరు, ఇవి ఎండు రొయ్యలండి, ఇది కూడా అదే, ఇవి కూడా ఎండు చేపల తలలు. ఇవన్నీ మిక్సీకి పడదాము. ఇవి అయితే పట్టిన కదా, ఎగ్గులది అరటిపండ్ల తొక్కలది పట్టిన. అదైతే పొవాకండి, పొవాకు తెచ్చి ఎండబెట్టుకున్నా. ఎండబెట్టి ఇక చూడండి, పొవాకును మనకు ఊళ్ళల్లా ఇట్లా తాళ్ళు కట్టి దారం గుచ్చి ఇట్లా కడతారు, ఒక గాలి తలగని రూమ్లో. అలాంటిది ఒక పావు కిలో తెప్పించుకున్నా, చాలా దూరం నుంచి తెచ్చిచ్చిర్రు నాకు. ఇవన్నీ పౌడర్ పట్టి పెట్టి మనం మొదట్లో కొంచెం కొంచెం పౌడర్ వేస్తే చాలా బాగా చెట్లు పనిచేస్తాయి. జామ చెట్టు కూడా కాయలు కాస్తుంది, చూపిస్తానండి. జామ చెట్టు చూడండి, మంచి కాయల మీద ఉంది. చిన్న కొమ్మ తెచ్చుకున్నండి డిసెంబర్లో, మంచి కాయలు అయితే పట్టింది. ఇక్కడైతే అంజూరలు ఉన్నాయి, మంచి కాయల మీద ఉన్నాయి. ఇక్కడ బత్తాయి చెట్టు ఉంది. ఇది మాకు పెంట్ హౌస్ అండి. కొంచెం అన్ని గంపలు అవన్నీ ఉంటాయి. ఇగో ఇది పట్టిందండి, ఇది పట్టిన ఎండు చేపలు పట్టిన. ఇవన్నీ మనం ఒక్కొక్క కొంచెం కొంచెం వేసుకుందామండి గిన్నెలో. గిన్నెలో వేసుకొని చెట్ల దగ్గరికి వెళ్ళి, ఇవి ఎండు చేపలు కాబట్టి చీమలు వచ్చే ప్రమాదం కూడా ఉందండి. కొంచెం వేపపిండి కూడా కలుపుకుందాము. నేను ఇంత ఇంత వేసుకుంటున్నా, బోన్ మీల్ కూడా ఇంత వేసుకుంటున్నా, ఎగ్గుల పౌడర్ కూడా ఇంత వేసుకుంటున్నా, ఇక ఇది అరటి పండ్లది కూడా ఇంత వేసుకుంటున్నా. ఇవన్నీ మళ్ళీ ఒక దగ్గర పెట్టేస్తాండి. కొంచెం వేసి మీకు అప్డేట్ ఇచ్చి చూడండి, మంచిగా అయింది. మనం కొద్ది కొద్దిగా చాకు తీసుకొని కదిలించుకుంటా మనం వేసేసుకుందాం చెట్ల మొదట్లో. ఇక్కడ స్టార్ ఫ్రూట్ ఇవన్నీ ఉన్నాయండి, వీటికి ఇస్తా ఫస్ట్. మనం చెట్టు చుట్టూ కొంచెం కదిలిచ్చి వేసి మట్టి కప్పేస్తే మనకు బాగుంటాయండి. మనం నీళ్లు పెడతాం కదా, నీళ్లు పెడితే ఇప్పుడు మంచిగా అవుతాయి. ఇంత ఇంత ఇస్తున్నా, గాలికి బాగా కొట్టుకపోతుందండి.
ఇవన్నీ ఉంచి ఇస్తే ఏం బాగుంది. ఇవన్నీ తీసేద్దాం. ఇది విరజాజి అండి, ఎంత బాగా వచ్చింది చూడండి. కాయ సైజు కూడా పెరుగుతుందండి మనం ఇప్పుడు ఇస్తే. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. అన్ని చెట్లకి ఇస్తానండి. వీడియో లెంత్ అవుతుంది.